నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రకృతి వైద్య విధానంలో ఆలస్యం కాకముందే మనం ఆహార నియమాలు, జీవనశైలి విధానాలు ఇలాంటివి ఎలా తీసుకోవాలో చెప్పుకుంటూ ఉంటాం కదా.
అయ్యా. అవునమ్మా.
అయితే డాక్టర్ గారు, వేసవి కాలంలో లైఫ్ స్టైల్ విషయంలో పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలంటే కనుక పెద్దవాళ్ళకి కాస్త అవగాహన కలగాలి కదా. మరి అందుకే ఈ రోజు టాపిక్లో ఆలస్యం అమృతం విషయంలో దీని గురించి మాట్లాడుకుందాం.
అవునమ్మా.
ముందుగా డాక్టర్ గారు, వేసవి కాలంలో అసలు ఆహారం మార్చాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా? ముఖ్యంగా పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వేసవికాలం పిల్లలకి ఎగ్జామ్స్ అయ్యి కాస్త సెలవుల్లో ఉంటారు కాబట్టి సెలవుల్లో ఉన్నప్పుడు పిల్లలు ఎప్పుడు కూడా బాగా ఆడుకోవాలి.
అవును.
ఇన్నాళ్ళు చదువు ఒత్తిడిలో సరిగా అన్నీ ఎంజాయ్ చేయలేకపోయాం. అలాంటి రకరకాల ఇష్టాలైన పదార్థాలన్నీ కాస్త సెలవుల్లో బాగా తినాలి.
నచ్చిన ఆహారం.
పేరెంట్స్ కూడా చదువుకునేటప్పుడైతే కాస్త ఏమైనా తేడాలు వస్తాయని భయంతో ఎక్కువ పెట్టరు.
అవును.
ఇప్పుడు సెలవులు కాబట్టి వాళ్ళకి ఇష్టమైన అడిగి మరీ చేసి పెడతారు, వీళ్ళకి ఇష్టమైనవి కూడా పిల్లలకి అందిస్తూ ఉంటారు. మరి తినాల్సిన సమయమే సమ్మర్లో, కానీ ఆరోగ్యం పాడు చేసుకోకుండా తినాలి.
అవును.
అందుకని రెండుటి విషయాల్లో కొంత క్లారిటీ రావాలి పేరెంట్స్కి, పిల్లలకు కూడా రావాలి ఈ విషయంలో. ఆహారాల్లో నీళ్లు రెండు వేరు వేరు, రెండు కలిపి తీసుకోకూడదు.
అవును.
అంటే సమ్మర్కి ముఖ్యంగా ఆహారం కంటే నీటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని పేరెంట్స్లోనూ ఉండాలి, పిల్లల్లోనూ ఉండాలి. ఈ నీటికి తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి నీరు త్రాగే సమయాన్ని కూడా తినటానికే ఆలోచన చేస్తే ఇలాంటి పిల్లలు అనారోగ్య సమస్యలకు గురవుతారు, ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది అందుకని ఈ అవగాహన పేరెంట్స్కి ఉండాలని నేను తప్పనిసరిగా చెప్తాను.
తగ్గిపోతుంది.
ఎందుకంటే రెండింటిని కలిపి ఒకేసారి పనిలో పని తినటం అటు తాగటం చేసేస్తారు. అలా చేస్తే వేసవిలో మాత్రం వేడి నుంచి, ఆ వడదెబ్బల నుంచి తట్టుకోలేరు పిల్లలు.
అవును. అవును.
బీపీలు డౌన్ అవటం, మాడి నొప్పులు ఎక్కువ రావటము, చాలా వీక్గా ఉండటం, ఇట్లాంటివన్నీ ఎక్కువ జరగటానికి కారణం ఈ విషయంలో అవగాహన లేకపోవటం అంటా నేను.
అయితే డాక్టర్ గారు, మరి వేసవి కాలంలో ఎలాంటి పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి? ఎలాంటి పదార్థాలు అసలు ముట్టుకోకూడదు వేసవి కాలంలో?
ముట్టుకోకూడదని మన మాట వరుసకు చెప్పినా అది సహజంగా ఎవరు ఆపరు. బాగా దాహాన్ని పెంచేవి, అంటే బాగా ఉప్పు ఎక్కువ ఉన్నాయి, బాగా నూనె ఎక్కువ ఉన్నవి, నూనెలో దేవినవి, ఇలాంటివి ఎంత నీరు త్రాగినా ఇంకా తాగాలనిపిస్తుంది, పొట్టపట్టదు.
అవును. తీపి ఎక్కువ ఉన్న పదార్థాలు కూడా.
ఇట్లాంటివి ఎక్కువ అనిపిస్తుంది. సమ్మర్ హాలిడేస్లో మరి ఇట్లాంటి పిల్లల్ని వద్దంటే కుదరదు.
అవును.
అందుకే నేనేమంటానంటే అవన్నీ తినండి, కానీ ఒక టైం పెట్టుకు తినండి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు తినకుండా పేరెంట్స్ జాగ్రత్త పడాలి. పిల్లలు కూడా కార్యక్రమాలు చూస్తున్నారు కదా, మరి మీరు తినటానికి ఒక టైం ఫిక్స్ చేసుకుంటే మంచిది.
ఓకే.
అది ఇటొచ్చి అటొచ్చి ఇక ఆ డబ్బాలో ఇటు ఒకసారి చేపెట్టి, ఇటు ఫ్రిడ్జ్లో ఒకసారి చేపెట్టి, ఇంకా ఫ్రెండ్స్తో కలిసినప్పుడు బయటికి వెళ్ళి ఇంకోటి కొనుక్కు అట్లా తినకూడదు.
ఓకే.
తినాల్సినవన్నీ ఒక సమయంలో తినేయటం కరెక్ట్.
ఉదయం తింటే మళ్ళీ మధ్యాహ్నం, మధ్యాహ్నం తింటే మళ్ళీ సాయంకాలం, ఇట్లా విభజించుకుని తీసుకుంటే మాత్రం తేడాలు పిల్లలకి రావు. మధ్య మధ్యలో అస్తమానం ఆడించినప్పుడు అంటే ఆకలి చచ్చిపోతుంది, ఏది సరిగా తినలేరు, సంతృప్తిని పొందలేరు
అందుకని ఆటల్లో పడిపోయి తిండి తినట్లేదు అని అంటారు.
అనుకుంటారు. అందుకని మధ్య మధ్యలో ఆడించటం వల్ల జరుగుతున్నది తప్ప ఆటల మీద పడి ఆకలేస్తుంటే ఎవడైనా వచ్చేస్తాడు.
అవును.
ఆకలి అవ్వాలి, అవ్వాలంటే కొంచెం ఈ షెడ్యూల్ సెట్ చేసుకోవాలన్నమాట.
అయితే సమ్మర్లో ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి, వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువగా తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా. మరి ఎలాంటి ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటే సమ్మర్లో శరీరానికి పనికొస్తాయంటారు?
సహజంగానమ్మా పిల్లలకి వండిని పెట్టడానికే తల్లిదండ్రులు ఎక్కువ సమ్మర్లో ఇష్టపడతారు.
అవును.
ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం అని. ఒక డైట్ ఫ్రూట్ డైట్గా పెద్దల్ని తినమన్నట్టు వాళ్ళని తినమంటే వాళ్ళు తినరు. అందుకే నేనేమంటానంటే పిల్లల మనస్తత్వాన్ని బట్టి పండ్లని తినిపించే బదులు పండ్ల రసాలుగా వాళ్ళకి తాగించటం అయితే సులభం అవుతుంది.
ఓకే.
బత్తాయి రసము లేదా కమలా రసము కానీ, చెరుకు రసము, కొబ్బరి నీళ్లు ఇలాంటివి ప్రధానంగా లభిస్తుంటాయి. లేదు అంటే కర్బూజా, పుచ్చకాయ తప్పనిసరిగా లభిస్తుంది.
అవును.
ఈ రెండు కాంబినేషన్తో ఒక జ్యూస్ తీసివ్వచ్చు పిల్లలకి. అంటే దీని ద్వారా ఏమవుతాయి, నీటి శాతము బాగా వెళుతుంది, చలవ చేస్తుంది, కాస్త వాళ్ళకి లవణాలు, విటమిన్స్, మినరల్స్ బాగా అందుతాయి. కర్బూజా, పుచ్చకాయ పండ్లల్లో, కర్బూజా పండ్లల్లో సోడియం లవణం ఎక్కువ ఉంటుంది.
అవును.
అందుకని వడదెబ్బ తగలకుండా పుచ్చకాయ అందులో ఉండే మినరల్స్ బాగా రక్షిస్తాయి. ఈ రెండుటి కలిపిన జ్యూసు ఇట్లాంటిది ఒకసారి ఇవ్వాలని పెట్టుకోవాలి.
ఓకే.
తినటానికి ఒక half an hour forty five minutes ముందు ఇవ్వాలి పిల్లలకి. డిన్నర్ సెవెన్కి పెడతాం అనుకోండి, ఏ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా జ్యూస్ ఇచ్చేయాలి.
ఓకే,
పిల్లలకి మనం నీళ్లు త్రాగమని చెప్తాం కదండి, కొబ్బరి బొండం నీళ్ళు ఒక గ్లాస్ తాగేటప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళు తగ్గించి అక్కడ కొబ్బరి నీళ్ళు ఇచ్చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే.
కొబ్బరి నీళ్ళు కనుక త్రాగితే పిల్లలు న్యాచురల్ లవణాలు బ్లడ్లో కావలసిన లవణాలు మొత్తం ఒక్క కొబ్బరి బొండంలో డే మొత్తానికి వెళ్ళిపోతాయి.
మరి ఇక్కడ డాక్టర్ గారు, వేసవికాలం అంటే ఫ్రూట్స్ అని అడిగాను కదా, సుమారు నూటికి నూరు శాతం పిల్లలు ఇష్టంగా తినే పండు మామిడి పండు. మరి కొంతమంది పెద్దవాళ్ళు ఏమో అన్ని తినకు, వేడి చేస్తుంది, ఇంత తినకు అని చెప్తూ ఉంటారు కదా. నిజంగానే పిల్లలు మామిడి పళ్ళు ఎక్కువ తింటే ఆపాల్సిన అవసరం ఉందంటారా?
అస్సలు ఆపకూడదమ్మా. మీరు వాడు ఐస్ క్రీమ్ ఎక్కువ తింటే ఆపాలి, వాడు చక్కెరలు, స్వీట్లు, హట్లు, జంతికలు ఫ్రిడ్జ్లో ఎక్కువ పెట్టిన బాగా తింటుంటే ఆపాలి.
అవును.
కడుపు నిండా పళ్ళు తింటా ఉంటే ఆవిడ ఇంకా సంతోషించాలి. వాడికి వేడి చేసేది నిలవ పచ్చళ్ళు, ఆవకాయలు, నూనెలో దేవినివి, చింతపండుతో బాగా వేసి గుత్తంగా ఉన్న పులుసులు, ఇలాంటివన్నీ వేడి చేస్తాయి. అందులో సాల్ట్, ఆయిల్ ఎక్కువ ఉంటాయి. అందుకని ఇందులో ఏమీ ఉండవు కాబట్టి వేడిని తగ్గిస్తాయి. మామిడి పళ్ళు ముక్కలు, కర్బూజా, బొప్పాయి ముక్కలు, పుచ్చకాయ ముక్కలు ఇట్లాంటి ఒక ట్రిప్ పెట్టేస్తే చాలు.
ఓకే.
పేరెంట్స్ కనుక ఇది చేయగలిగితే, పిల్లలు ఇష్టపడితే ఒక ఆహారం ఈ పండ్ల ఆహారం అయితే మాత్రం బెస్ట్. లేదంటే ముంజులు వస్తాయి. ఆ ముంజులు, మామిడి పండు, పుచ్చకాయ ఈ మూడు పెడితే సాయంకాలం ఆహారం కూడా పెట్టక్కర్లే. మీరు కావాలంటే పిల్లలకి టిఫిన్లు చేసి పెట్టండి, మధ్యాహ్నం వెరైటీ కూరలు, మసాలాలు, బిర్యానీలు వండి పెట్టండి, సాయంకాలం అని ఇట్టటి ఆహారం పెట్టండి.
అయితే డాక్టర్ గారు, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా ఈ బిర్యానీలు, ఫ్రైడ్ ఫుడ్స్ తినాలని కోరిక ఉంటుంది, తింటారు చాలా మంది. కానీ తిన్న తర్వాత వేసవి కాలంలో ఇబ్బంది శరీరానికి ఎక్కువ ఉంటుంది మిగతా కాలంతో పోల్చుకుంటే.
అవును,
మరి ఇలాంటి ఆహారం తిన్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదంటే నీటి శాతం ఎంత ఉండాలంటారు పిల్లలకి?
పిల్లలకి వాళ్ళ వయసుకు తగ్గట్టు లీటరు, రెండు లీటర్లు, ఒక ఏడెనిమిది సంవత్సరాల వయసు అనుకోండి, రెండు లీటర్ల దాకా తాగించవచ్చు. కొంచెం చిన్న పిల్లలైతే కొంచెం తక్కువ. అట్లాగే పది పన్నెండు ఏళ్ళు వస్తాయి అనుకోండి, మూడు మూడున్నర లీటర్ల దాకా తాగాలి. పద్నాలుగు పదిహేను వస్తే నాలుగు నాలుగున్నర లీటర్ల దాకా తాగాలి, పెద్ద ఏజ్ కింద లెక్క అనమాట.
తాగొచ్చు.
నీళ్ళని ఎప్పుడు కూడా పేరెంట్స్ ఎట్లా త్రాగించాలంటే తినేటప్పుడు దాహం వేయకుండా ముందే దాహాన్ని తీర్చి అప్పుడు తినిపిస్తే తినేటప్పుడు దాహం వేయదు. పిల్లలకి ఉదయం పూట లేచిన వెంటనే రెండు మూడు గ్లాసులు నీళ్ళు కడుపు నిండా తాగిస్తే మోషన్ బాగా వెళ్ళిపోతారు. మోషన్ వెళ్తే ఆకలి బాగా అవుతుంది. ఒక అరగంట గంట పొద్దున పూట కొంచెం ఏదైనా పార్క్కి గార్డెన్కి వెళ్ళి కూడా పిల్లల్ని ఆడుకోమని పంపాలి సమ్మర్లో. ఎందుకంటే పగల ఎండ కదమ్మా, కానీ ఉదయం పూట ఒక గంట అట్లా బయటికి పంపిస్తే మంచిదనమాట. అట్లా వెళ్ళొచ్చాక మళ్ళా రెండు మూడు గ్లాసులు నీళ్లు తాగించాలి.
ఓకే.
ఇట్లా ఉదయం పూట ఒక ఐదు ఆరు గ్లాసులు నీళ్లు తాగేస్తే పదకొండు పన్నెండింటి దాకా వాడు బాడీ కూలింగ్కి వాటర్ రెడీగా లోపల ఉంటుంది. ఎంత ఎండలో తిరిగినా వాడికి ఏం కాదు. ఇక తినేటప్పుడు బ్రేక్ఫాస్ట్ సమయంలో దాహం వేయదు. ఇక బ్రేక్ఫాస్ట్ అయినా రెండు గంటల తర్వాత నుంచి అప్పుడో గ్లాసు అప్పుడో గ్లాసు అప్పుడో గ్లాసు అట్లా మూడు నాలుగు గ్లాసులు నీళ్ళు పిల్లలకి త్రాగించాలి. ఇక భోజనానికి ఇంకో పావు గంట ఉందనగా అప్పుడు దాకా నీళ్లు తాగొచ్చు పిల్లలు. భోజనం అయినాక రెండు గంటల దాకా తాగకూడదు. రెండు గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ తాగితే మళ్ళీ రాత్రి వరకు బాడీ కూలింగ్ మంచిగా ఉంటుందన్నమాట. నీళ్ళు ఇలా త్రాగే పద్ధతి ఇటు పేరెంట్స్కైనంతే పిల్లలకైనంతే. ఇలా చేస్తే సమ్మర్లో ఎంత ఎండలో తిరిగినా వడదెబ్బ మాత్రం మీకు తగలదు, పిల్లలకి ప్రమాదాలు జరగవు, ముసలివారు కూడా ఎవరు చచ్చిపోరు.
ఓకే.
ఎంతమంది చచ్చిపోతారు కేవలం నీళ్లు త్రాక్క.
తాక.
అందుకని ఇలాంటి రిస్క్ నుంచి బయటపడటానికి ఆహారము కంటే, పండ్ల రసాల కంటే, పండ్లు తినటం కంటే అతి ముఖ్యం మంచినీళ్ళు త్రాగటము.
విన్నారు కదండి. మరి పిల్లల విషయంలో కేవలం వాళ్ళకి ఆరోగ్యవంతమైన ఆహారాన్ని అందిస్తే సరిపోతుంది, మంచి బట్టలు వేస్తే సరిపోతుంది అని అనుకుంటారు చాలామంది పెద్దవాళ్ళు. మరి వాళ్ళ విషయంలో ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. నీటి శాతం నుంచి వాళ్ళ ఆటలు ఎలా ఆడుకుంటున్నారు, వాళ్ళ సమయాన్ని ఎలా స్పెండ్ చేస్తున్నారు కూడా మనందరం మానిటర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలంటే ముఖ్యంగా వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు డాక్టర్ గారు చెప్పారు కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి.